ఈ సీజన్ వచ్చిందంటే మా సైడ్ సీతాఫలాలు బాగా దొరుకుతాయి. ఈ రోజు ఉదయం లేవగానే మా ఇంటి దగ్గర ఉన్న కొన్ని సీతాఫలం చెట్ల దగ్గరికి అయితే నేను వెళ్ళాను. అక్కడ ఒక సీతాఫలం చెట్టుతోనే బాగా మాగిపోయి ఉన్నది. ఇది చూడండి, చాలా పెద్దగా అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒక్క చెట్టుకే దాదాపు ఒక యాభై కాయలు అయితే కాసింటాయి. మీలో ఎవరికైనా ఈ సీతాఫలాలు కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను మొదటగా ఒక చెట్టు చూసుకొని తర్వాత ఇంకొక చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను, పండిన కాయలు ఏమైనా ఉన్నాయా అని చూడడానికి. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందో లేదో సరిగ్గా, ఒక పెద్ద సీతాఫలాన్ని అయితే ఒక పక్షి అయితే తింటూ ఉంది. ఆ పక్షి తింటున్న ఆ సీతాఫలాన్ని నేను రెండు రోజుల ముందు నుంచి గమనిస్తూ ఉన్నాను, చెట్టుకే మాగితే తినాలి అని. తీరా ఈ పండు మాగిన తర్వాత ఒక పక్షి అయితే తింటూ కనిపించింది నాకు. ఈ సంఘటన చూసిన తర్వాత నేను ఒక్క అడుగు కూడా ముందరకు వేయలేదు, ఎందుకంటే అది నన్ను చూసి భయపడి వెళ్ళిపోతుందని. ఈ రోజు మొత్తం సీతాఫలాల చెట్ల దగ్గరికి అయితే ఇంక అస్సలు వెళ్ళలేదు. ఆ తర్వాత నేను వెనక్కి అయితే వచ్చేసాను. ఆ పక్షి అంత హ్యాపీగా పండుని తింటూ ఉంది, మళ్ళీ నేను డిస్టర్బ్ చేస్తానేమో అని వెనక్కి అయితే వచ్చేసాను. నాకు మొదటగా దొరికిన ఈ పండుని తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇది చూడండి, నా అరచేయి కంటే ఇంకా పెద్దగా అయితే ఉంది. సరే గానీ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.